సో ప్రస్తుతం ఆయేషా మీరా తరపున వాదనలు వినిపిస్తున్నటువంటి సీనియర్ హైకోర్టు న్యాయవాది పిచ్చుక శ్రీనివాస్ మనతో ఉన్నారు. సార్, ఎలా చూస్తారు? దాదాపు 18 ఏళ్ళుగా పోరాటం చేస్తున్నారు. ఎట్టకేలకు 7 ఏళ్ల తర్వాత సిబిఐ తన విచారణను పూర్తి చేసుకుని హైకోర్టులో తుది నివేదికను సమర్పించింది. ఏం చెప్తారు సార్?
18 సంవత్సరాల తర్వాత సిబిఐ ఈ ఆయేషా మీరా హత్యకు సంబంధించి మొత్తం కూడా దర్యాప్తు పూర్తయిందని, మేము దానికి సంబంధించిన రిపోర్టు, ఫైనల్ రిపోర్టు మేము హైకోర్టుకి సమర్పిస్తున్నామని హైకోర్టుకి సీల్డ్ కవర్లో ఇవ్వటం, హైకోర్టు వాళ్ళు దీనికి సంబంధించి ఏదైతే సంబంధిత సిబిఐ కోర్టు ఉందో ఆ కోర్టులో మీరు ఇది ఫైనల్ రిపోర్టును దాఖలు చేయమని చెప్పేసి నిన్న చెప్పడం జరిగింది.
సో ఇప్పుడు కూడా ఒకవేళ ఈ నెల 26వ తేదీన విచారణ జరగబోతోంది కాబట్టి ఆ రిపోర్టుకు సంబంధించి కుటుంబానికి న్యాయం జరగకపోతే తదుపరి కార్యాచరణ ఎలా ఉండబోతోంది? సిబిఐ సాల్వ్ చేసినటువంటి కేసులో ఏ కేసులో ఇప్పటివరకు ఏ కుటుంబాలకు కూడా న్యాయం జరగని పరిస్థితులు ఉన్నాయి. సో ఒకవేళ అటువంటి పరిస్థితి కనుక మళ్ళీ ఎదురైతే ఎలా ఉండబోతోంది మీ పోరాటం?
అంటే దర్యాప్తు తరపులో మిగతా వాళ్ళందరికీ న్యాయం జరుగుతుంది, కానీ ఎవరైతే నేరస్తులు పొలిటికల్గా ఎవరైతే రాజకీయ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు రాజకీయ నాయకులు ఉంటారో వాటిల్లో ముందుకు పోవడానికి కానీ చాలా అవరోధాలు ఉంటాయి దానికి సంబంధించింది. అందుకే చిత్తశుద్ధి ఉండాలి దీంట్లో కూడా. అందుకనే హైకోర్టు కూడా దీంట్లో ఇది చేసేసి ఎవరైతే అసలు నేరస్తులు ఉన్నారో వాళ్ళని కప్పిపుచ్చడానికి సత్యంబాబుని పెట్టారు కాబట్టి ఆ పోలీస్ ఆఫీసుల మీద కూడా చర్యలు తీసుకోవాలని ఆ రోజు తీర్పులో కూడా చెప్పారు. ఆ కోణంలోనే సిబిఐ కూడా దర్యాప్తులో ఆదేశాలు ఇచ్చారు వాటిని చేయమని చెప్పేసి. కాబట్టి ఇప్పుడు అది ఆ ఓవర్కమ్ అయ్యి సిబిఐ కూడా అది నిష్పక్షపాతంగా చేసి ఉంటే ఈ రిపోర్ట్లో దీనికి సంబంధించింది వాళ్ళు ఎవరైనా సరే పొలిటికల్ ఫ్యామిలీ కానీ ఎవరైనా కానీ నేరస్తులు నేరస్తులే కాబట్టి ఈ సంఘటన బాధ్యులైన వాళ్ళని చేసి ఉండాలి దానికి సంబంధించింది. కాబట్టి
రిపోర్ట్ కాపీ కూడా మీకు ఇవ్వలేదు కదా ఇప్పుడు ఫైనల్ రిపోర్ట్కి సంబంధించి.
చట్ట ప్రకారం అయితే మాకు కాపీ ఇవ్వాలి. కంప్లైనెంట్ ఎవరైతే వచ్చారో సిబిఐ దర్యాప్తు ఎవరైతే కోరారో వాళ్ళకి కాపీ ఇవ్వాలి. ఆ కాపీ కూడా ఇవ్వలేదు. దానికి కూడా మేము హైకోర్టులో అభ్యంతరం పెడతాము. రేపు 27వ తారీఖు దానికి సంబంధించింది విచారణ జరుగుతుంది. అలాగే మేము సిబిఐ కోర్టులో కూడా దానికి సంబంధించిన ప్రొటెస్ట్ అవి వేసేసి ఆ కాపీస్ అవి తీసుకోవడానికి మేము కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం.
ఇప్పటివరకు తుది నివేదికకి సంబంధించి హైకోర్టులో సమర్పించినా తమకు నివేదిక ఇవ్వలేదు కాబట్టి చట్టపరంగానే ఆ నివేదికను తీసుకున్న తర్వాత మిగతా విషయాలను వెల్లడిస్తామంటూ ఇటు ఆయేషా మీరా తరపున వాదనలు వినిపిస్తున్నటువంటి సీనియర్ Advocate పిచ్చుక శ్రీనివాస్ చెప్తున్నారు. ఆయేషా మీరా తల్లిదండ్రులు కూడా ఇదే అంశాన్ని చెప్తున్నారు. ఈ నెల 26వ తేదీన సిబిఐ పొందుపరిచిన నివేదికలో ఏం మెన్షన్ చేసింది అనేది తెలియాల్సి ఉంది. కెమెరా పర్సన్ సత్యనారాయణతో వసంత్, TV9 Vijayawada.